నమస్తే, welcome to four sides political thought. నేను మీ వాసుదేవన్. ఇద్దరు నాయకులు విమానం ఎక్కారు అమీతుమీ తేల్చుకోవడానికి జగన్మోహన్ రెడ్డితోటి. కార్యక్షేత్రం ఆంధ్రప్రదేశ్ అయితే తేల్చుకోవాలనుకుంటున్న ప్లాట్ఫామ్ ఢిల్లీ, తేల్చబోయేది బీజేపీ అధిష్టానం. మొత్తానికి చాలా తమాషా అయిన ఎన్నికల రణరంగాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం చూడబోతోంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే తాను సిద్ధమన్నారో వీళ్ళు కూడా మేము కూడా యుద్ధానికి రెడీ అని ఢిల్లీ పైన అయ్యారు. ఇంతవరకు లెక్క పత్రాలు తేల్చుకోలేదు, ఎవరెక్కడో తెలీదు, బీజేపీ వస్తే ఎక్కడి నుంచో పెట్టాలో ఒక అర్థం కాని పరిస్థితి, బీజేపీ ఏం డిమాండ్ చేస్తుందో తెలియదు, అండ్ బీజేపీ టార్గెట్స్ ఏంటో కూడా తెలియదు. మొత్తానికి ఏంటంటే ఒకప్పుడు రథాలు చక్రాలు మిగిలిన ఇంకేమన్నా ఉన్నా అన్నీ కలిపి తిప్పేసిన chandrababu గారిని వేలు పట్టుకొని pawan kalyan మోడీ దగ్గరికి తీసుకెళ్తున్నారు. బహుశా తెలుగుదేశం చరిత్రలో ఇంతకన్నా గొప్ప విషాదం ఉండదేమో. ఈ అంశానికి సంబంధించి డిబేట్లో మనతో పార్టిసిపేట్ చేస్తున్నారు పొలిటికల్ అనలిస్ట్ బాలకోటయ్య గారు. నమస్తే బాలకోటయ్య గారు. అలాగే కాపునాడు జాతీయ అధ్యక్షులు గాళ్ల సుబ్రహ్మణ్యం గారు.
నమస్తే
నమస్తే సుబ్రహ్మణ్యం గారు. బాలకోటయ్య గారు, ఎలా చూస్తున్నారు జరుగుతున్న డెవలప్మెంట్స్?
నమస్తే అండి.
రోజు రోజుకి చాలా, రోజు రోజుకి అనకూడదేమో, గంట గంటకి అనాలేమో, చాలా ఆసక్తికరంగా మారుతున్నాయి.
వాసుదేవ్ గారు ధన్యవాదాలు. పెద్దలు నా మిత్రులు గాల సుబ్రహ్మణ్యం గారికి, అలాగనే మీ ఫోర్ సైడ్ టీవీ వీక్షకులకు కూడా జై భీములు. ఇది రాజకీయ చదరంగం వాసుదేవ్ గారు. ఎందుకు వెళ్తున్నారు? వేలు పట్టుకొని వెళ్తున్నారా? కాలు పట్టుకొని వెళ్తున్నారా? అక్కడ ఏముంది? కాదు, ఇది రాజకీయ చదరంగం. చెన్నై సూర్య గారు రెండు కథలు చెప్తాడు. ఒకటి మిత్రలాభము, రెండు మిత్రభేదం. మిత్రులందరూ కలిసి ఉంటే, నాలుగావులు కలిసి ఉంటే పులిని వేటాడతాయి, నాలుగావులు విడిపోతే పులి వేటాడు.
అంతే.
ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి పులి. ఎవరన్నా కాదన్నా ఆయన పరిపాలనకి రాష్ట్ర ప్రజలు అట్టుడికి పోయారు. ఆయన సిద్ధమనంలోనే ఆయనకి యుద్ధం చూపించాలి కదా, pawan kalyan గారు చెప్పిన మాట అదే. దానికోసం వెళ్తున్నారు. అంటే అలా రెండు ప్రాంతీయ పార్టీలు ఢిల్లీ వెళ్ళి మోడీ గారి దగ్గరికి వెళ్ళి భారతీయ జనతా పార్టీని కలవటం మంచి పద్ధత కాదా, వీళ్ళేమన్నా సరెండర్ అయ్యారా, ఇవన్నీ అంశాల కంటే ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశం కానీ ఎన్నికల ప్రక్రియ ఒక ప్రజాస్వామిక బద్ధంగా లేదు అనేది అర్థం.